అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వారికి అలాగే ఇందిరమ్మ అర్హులకైతే గుడ్ న్యూస్ చెప్పిందంటే ప్రభుత్వం. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, ప్రభుత్వ ప్రాధాన్యాలకు అనుగుణంగా పనిచేయాలని సూచిస్తుంది ప్రభుత్వం. ఇందిరమ్మ ఇళ్ల బిల్లు ప్రతి సోమవారం లబ్ధిదారుల ఖాతాలో జమ చేయబడతాయని ఆయన తెలిపారు. భూభారతి చట్టం ప్రజలకు చాలా ముఖ్యమైనదని, దాని అమలు బాధ్యత కలెక్టర్లదే అని స్పష్టం చేశారు. ఏప్రిల్ ముప్పై తేదీ నాటికి పైలట్ మండలాల్లో భూభారతిపై రెవెన్యూ సదస్సులు అయితే పూర్తవుతాయి అని అన్నారు. అయితే ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం సంబంధించి మంజూరైన బిల్లులను ప్రతి సోమవారం నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ చేయనున్నట్లు మంత్రి ప్రకటించారు. ఇంటి నిర్మాణం విషయంలో నాలుగు వందల చదరపు అడుగులు తక్కువ కాకుండా ఆరు వందల చదరపు అడుగులు మించకుండా ఇల్లు నిర్మాణం జరిగితేనే బిల్లు మంజూరు చేయాలని స్పష్టం చేశారు. మే మొదటి వారంలో కల్లా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి లబ్ధి అందేలాగా ఎంపికను అయితే పూర్తి చేయాలన్నారు. ప్రతి రెండు వందల దరఖాస్తులకు ఒక గెజిటెడ్ అధికారిని నియమించాలన్నారు. అర్హులకు మాత్రమే ఇల్లు మంజూరు చేయాలని స్పష్టం చేశారు. లబ్ధిదారులకు తక్కువ ధరకు సిమెంటు అందించాలని, ఇసుక కూడా అందించాలని అయితే మంత్రి తెలపడం అయితే జరిగింది. అయితే ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేసుకుంటున్నారో, అంటే ఎవరైతే ముందుగా ముగ్గు పోసి పునాది వేశారో వారికి మొదటి లక్ష అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరైతే బేస్మెంట్ లెవెల్ పూర్తి చేసుకున్నారో, ఎవరైతే బేస్మెంట్ లెవెల్ నుంచి ఇంకా మళ్ళీ మొదలెట్టుకుంటారో వారు అది ప్రారంభించి ముగించిన తర్వాత వారికి రెండో విడత రెండు లక్షలు పడతాం, స్లాబ్ అయ్యాక మూడు, ఆ గోడలు కట్టాక నాలుగు, పూర్తిగా అయిన తర్వాత ఐదు, అలాగే ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క సోమవారం, అంటే మీరు ప్రతి సోమవారం ఒక్కొక్క ఇల్లు ఒకటి స్లాబ్ అయిందనుకోండి, వాళ్ళకి డబ్బులు పడతాయి అన్నమాట. కొంతమంది పునాదులు వేసుకుంటే వాళ్ళకి డబ్బులు పడతాయి. అంటే మీకు డబ్బులు పడే సమయం ఏంటంటే ప్రతి సోమవారం డబ్బులు పడతాయి. మీరు పూర్తి చేసుకుని మీ మీ దగ్గరికి అధికారులు వచ్చి పూర్తి స్థాయిలో ఫోటోలు పెట్టినట్లయితే సోమవారం రోజు మీకు పేమెంట్ డే అనమాట. సో ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే మంజూరైన వాళ్ళకి. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. Thank you.